BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
తొమ్మిది నెలల్లోనే పార్టీ పెట్టి అధికారంలోకి వచ్చిన మగాడు ఎన్ టీ ఆర్ అని ఘనంగా తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలో ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో అశేషంగా పాల్గొన్న టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని స్థానిక టీడీపీ కార్యాలయం ముందు అజెండా ఆవిష్కరణ కావించిన అనంతరం స్థానిక నాయకులు, కార్యకర్తలతో కలిసి శ్రీ మాచాని సోమప్ప సర్కిల్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. టీడీపీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు హమేష్ సీఎం చంద్రబాబు నాయుడు గెలిచి వీడియోలను ఎమ్మెల్యే బివి ప్రదర్శించారు. అనంతరం టీడీపీకి విశేష సేవలు అందించిన సీనియర్ నాయకులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ ప్రజల కోసమే స్థాపించబడిందని, గ్రామీణ అభివృద్ధి, సామాజిక న్యాయం కోసం నిరంతరం పోరాడుతుందని తెలిపారు. పార్టీ బలోపేతం కోసం ప్రతి కార్యకర్తలు అంకిత భావంతో పనిచేయాలని పిలుపునిచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి తెచ్చిన మన నారా లోకేష్ మొనగాళ్ళకే మనగాడని అన్నారు. అనంతరం చలివేంద్రాలను, కూరగాయల మార్కెట్లు, మున్సిపల్ అధికారులు ఏర్పాటు చేసిన చలువ పందిళ్లను M L A B V Jayanageswara Reddy, municipal commissioner Gangireddy ప్రారంభించారు. ప్రజలకు మేలు చేసే కార్యక్రమాల్లో భాగంగా ఈ వేసవి కాలంలో ప్రజలకు ఉపనయంగా ఉండేందుకు శ్రీ మాచాని సోమప్ప సర్కిల్, అన్నా క్యాంటీన్ దగ్గర, కూరగాయల మార్కెట్ దగ్గర, శివ సర్కిల్ వంటి ప్రధాన కూడళ్లలో చలివేంద్రం, చలువ పందిర్లను ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి ప్రజలకు వసతిని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
మొదటిసారి అధికారంలోకి వచ్చిన పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఉగాది నాడు ఎన్టీఆర్ ప్రారంభంతో తెలుగునాట సంక్షేమ యుగాది ప్రారంభమైంది. నిరుపేదలకు రెండు లక్షల ఇరవై వేల శాశ్వత గృహ నిర్మాణ పథకాన్ని చేపట్టి ఇక visionary leader, cyber savvy chief minister, C E O of Andhra Pradesh, Telugu వారి దార్శనికతకు ప్రతీకగా నిలిచారు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆంధ్రప్రదేశ్ విజన్ రెండు వేల ఇరవై పేరుతో ఓ దార్శనిక పత్రాన్ని చంద్రబాబు విడుదల చేశారు. సిటీ ఒక అంతర్జాతీయ సంచలనం. IT దగ్గరయ్యారు. రాష్ట్రంలోని పదకొండు ఉమ్మడి జిల్లాల్లో తొంభై ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో రెండు వందల ఇరవై ఆరు రోజుల పాటు మూడు వేల
ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి ఈ సందర్భంగా పాదాభివందనాలు, వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
చప్పట్లు గట్టి చప్పట్లన్నా, గట్టి చప్పట్లు.
తెలుగు జాతి ఆత్మగౌరవ నినాదంతో స్థాపించబడ్డ తెలుగుదేశం పార్టీ ఎన్నో ఆటుపోట్లకు గురై కింద పడ్డప్పుడంతా వంద రెట్ల శక్తితో పైకి లేచి నిలబడిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అయితే మధ్యలో కొందరు తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తామని ప్రగల్భాలు పలికి కాలగర్భంలో కలిసిపోయారు. నిన్న మొన్నటి దుర్మార్గ దొంగ పాలన, దొంగ పాలకుడు జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తానన్నాడు. మేం జగన్ రెడ్డి అయితేనేమి, ఇంకొక నియంత్రుడు ఎవడైనా కానీ వాళ్ళకి ఒకటే చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీకి బలం బలగం తెలుగుదేశం కార్యకర్తలు.
ఎన్టీ రామారావు గారు మన ఆంధ్రప్రదేశ్ గౌరవాన్ని తెలుగు రామారావు గారు తొమ్మిది నెలల్లో పార్టీ పెట్టి తిరుగులేని విధంగా అధికారంలో తెచ్చినటువంటి మగాడు నారా నందమూరి తారక రామారావు గారు అయితే అదే ఒరవడిని కొనసాగిస్తూ అదే రకంగా అనేక కుట్రలను కూడా ఎదుర్కొంటూ ఎంత వయసైనా నవ యువకుడులా పార్టీని నడుపుతూ మళ్ళీ ఈరోజు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారంటే ఆయన మగాడైతే మొనగాడు నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం. ఈరోజు యువగళం పేరు మీద నలభై మూడు సంవత్సరాల వసంతోత్సవాలు జరుపుకునే విధంగా కోటి సభ్యత్వాలు కార్యకర్తలకు కార్యకర్తల సంక్షేమ నిధులు ఏర్పాటు చేసిన మొనగాళ్ళకే మొనగాడు మన నారా లోకేష్ బాబు గారు. తారక రామారావు గారు తెలుగు జాతి యొక్క ఔదార్యాన్ని కాపాడితే, తెలుగువారి పౌరుషాన్ని కాపాడితే, తెలుగువాడి ఆత్మ గౌరవాన్ని కాపాడితే, తెలుగువారి యొక్క మేధస్సును కానీ తెలుగువాడి యొక్క శక్తిని ప్రపంచ దేశాల్లో చాటిన మొనగాడు నారా చంద్రబాబు నాయుడు గారైతే, కార్యకర్త కార్యకర్త సంక్షేమం, టెక్నాలజీని వాడుకుంటూ కోటి సభ్యత్వాలతో మూడు వేల పైచిలుకు కిలోమీటర్లతో పాదయాత్ర చేసి రెండు వేల ఇరవై నాలుగులో మన కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి పాటుపడినటువంటి మన నారా లోకేష్ బాబు గారు నేను చెప్పినట్టు మొనగాళ్ళకి మొనగాడు కాదా అని అడుగుతున్నా. మీ అందరూ సీనియర్లు ఉన్నారు, ఒక రకంగా సెమీ సీనియర్లు ఉన్నారు, కొంతమంది జూనియర్లు ఉన్నారు. అదే ఇదే ఎమ్మిగనూరు గడ్డ మీద కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు పద్మశ్రీ మాచాని సోమప్ప గారికి నిజమైన వారసుడుగా ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని మహానుభావుడు పద్మశ్రీ మాచాని సోమప్పకు నిజమైన వారసుడిగా నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి అభివృద్ధిని ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని పరుగులెత్తించినటువంటి వ్యక్తి. ఇంకొక అదృష్టం ఏమంటే, మనం ఇప్పుడు వీడియో చూసాం, మూడు తరాలు. ఆ మూడు తరాలతోటి ఇటు నందమూరి తారక రామారావు గారికి అనుంగ శిష్యుడుగా, అనుంగ అనుచరుడుగా, తిరుగులేని విధంగా సన్నిహితుడుగా ఉన్నటువంటి నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు మళ్ళీ అదే సాన్నిహిత్యాన్ని నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క వారి యొక్క నాయకత్వంలో కూడా ముందుకు పోతే, మళ్ళీ ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ బాబు గారి యొక్క నాయకత్వంలో ఆయన కడుపున పుట్టినందుకు నాకు అదృష్టం కలిగింది జయనాగేశ్వర రెడ్డికి. ఈరోజు రాజకీయ ప్రయాణం మొదలుపెట్టినటువంటి నాయకులందరికీ ఈరోజు సన్మానం చేస్తుంటే, శాలువ కప్పి దండేస్తుంటే నా తండ్రి గారికి చేసినట్టుగానే ఉంది నాకు సన్మానం. ఎందుకంటే అది నా తండ్రి గారితో పాటు ఉన్నటువంటి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మడమ తిప్పకుండా, పార్టీ కండువాలు మార్చకుండా, అజెండాలు మార్చకుండా, జెండాలు మార్చకుండా పసుపు కండువాలు నమ్ముకొని పార్టీని నమ్ముకున్నటువంటి వ్యక్తులు, వారికి సన్మానం చేసేటువంటి అదృష్టం ఈ రోజు నాకు కలగడం, నందమూరి తారక రామారావు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, కీర్తిశేషం నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు తనయుడుగా నా జన్మ ధన్యమైందని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తూ, ప్రతిపక్షంలో ఉన్న రోజున బయటికి వస్తే కేసులు పెడతారని బెదిరించే రోజున, స్వేచ్ఛ లేని రోజున, ప్రతి ఒక్కరికి ఒక రాక్షస పాలన సాగుతా ఉంటే, నాకు టికెట్టే రాదని మాట్లాడుతూ ఉంటే, నేను నిలబడలేను నాకు రాదని చెబుతా ఉంటే, ఆ తప్పుడు ప్రచారాన్ని దగ్గర నుంచి కూడా తొలగకుండా బెనకకుండా నాకు టికెట్ రాదన్న రోజున ప్రతి ఒక్క కార్యకర్త ఎవరెవరు మనసులో ఎంత బాధపడి కళ్ళ నీళ్లు పెట్టుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నా గుండెకు నా కళ్ళకు తెలుసు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఉంటేనే ఈ రోజు ప్రతి ఒక్కరికి కూడా మంచి జరుగుతుందనే ఒక సంకల్పాన్ని గ్రామ స్థాయిలో గతంలో జరగని కార్యక్రమాల దగ్గర నుంచి వార్డు స్థాయిలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలంటే మంచి ప్రభుత్వం కొనసాగాల. కాబట్టి ఈరోజు రాజకీయ కోణంలో పార్టీని బలోపేతం చేసుకునే విషయంలో ప్రతి ఒక్కరిని కూడా కలుపుకుంటాం, కలుపుకునే విధంగా ముందుకు పోతాం. ఆ ముందుకు పోయినప్పుడు గతంలో నలభై మూడేళ్లుగా ఉన్న కార్యకర్తలు కావచ్చు, మొన్నటికి మొన్న ఇరవై ఏళ్ల క్రితం ముప్పై ఏళ్ల క్రితం పార్టీ జెండాను మోస్తున్నటువంటి కార్యకర్తలు కావచ్చు, మొన్నగాక మొన్న వచ్చినటువంటి నాయకులు కార్యకర్తలు కావచ్చు, అందరినీ కూడా కలుపుకొని అందరినీ కూడా గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరికి ఎవరికి లోటు రాకుండా న్యాయం చేసే బాధ్యత నాది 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 అని ఎమ్మిగనూరులో ఈరోజు మీ అందరికీ లోకేష్ బాబు గారు ఏ ఒక్క చిన్న కార్యకర్తకు కూడా కష్టం రాకుండా సంక్షేమ పథకాలే కావచ్చు, ఏ కార్యక్రమం కూడా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి ఒక్క ఇబ్బంది వచ్చిందంటే ఒక్క మెసేజ్ పెడితే వెంటనే చేసేటువంటి అదృష్టం, భాగ్యం నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి కొడుకు ఆ కుటుంబానికి ఉన్నటువంటి సాన్నిధ్యం. ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా మన ఎమ్మిగనూరు నియోజకవర్గం మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి పార్టీ కార్యకర్తలే కావచ్చు, ఏదైనా కానీ చంద్రబాబు నాయుడు గారి నోట్లో వచ్చిన మాట నన్ను అభ్యర్థిగా ప్రకటిస్తూ జయనాగేశ్వర రెడ్డి డిఎన్ఏలోనే తెలుగుదేశం ఉంది అని చెప్పిన మాట జీవితాంతం మరవలేము, మరవను అని చెప్పి తెలియజేస్తున్నా. రేపటి నుంచి ఎమ్మిగనూరు నియోజకవర్గం మొత్తం గ్రామ గ్రామం, వార్డు వార్డు మళ్ళీ వస్తున్నా. ఎన్ని కష్టాలుండి, ఎన్ని ఇబ్బందులుండి కుటుంబం మొత్తం ఆయన ఆఖరికి జైలుకు తీసుకుపోయి అనవసరమైన తప్పుడు కేసు పెట్టి కుటుంబాన్ని కూడా ఎవరికి గుర్తుంటే ఇదే గడ్డ మీద కూర్చొని ఆ రోజు మనం నిరాహార దీక్షలు చేశాం. చెప్పాం ఆ రోజే, సార్ మీరు తొడగొట్టి సవాల్ చేశారు, ఖచ్చితంగా రాష్ట్రంలో మన ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మిమ్మల్ని ముఖ్యమంత్రిగా చేసుకుని కౌరవ సభని గౌరవ సభగా మారుస్తామని చెప్పి, అదేవిధంగా ఎమ్మిగనూరు ప్రజల ఆశీర్వాదంతో, మీ అందరి ఆశీర్వాదంతో ఆ గౌరవ సభలో ఎమ్మెల్యేగా కాలుబెట్టి చూస్తున్నారు మీరు ఎన్ని అంశాల మీద జయనాగేశ్వరరెడ్డి అసెంబ్లీ సాక్షిగా గొంతు వినిపిస్తున్నాడో మీరే చూస్తున్నారు. చేర్చాలంటే జయనాగేశ్వరరెడ్డి మాట్లాడడం జరిగింది. అదే రకంగా కురువ మదాసి మదారి కురువలను ఎస్సీల్లో చేర్చాలంటే జయనాగేశ్వరుడు చెప్పడం జరిగింది. అదే విధంగా బుడగ జంగాలని ఎస్సీల్లో చేర్చాలంటే జయనాగేశ్వరరెడ్డి ఆ రోజు మాట్లాడడం జరిగింది. ఈ ప్రాంతంలో ముఖ్యమైన నాలుగు విషయాల అభివృద్ధికి తాగడానికి ఒక్కొక్క నీటి బొట్టుకి ఇబ్బంది పడే పశ్చిమ ప్రాంతం నియోజకవర్గం ఎమ్మిగనూరులో ఒక శుభవార్త, నూట ఎనభై ఆరు కోట్లతో గతంలో పోయిన ప్రాజెక్టుని ఎమ్మిగనూరు టౌన్ కు మళ్లీ తెచ్చాం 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 తెచ్చాం. అతి త్వరలోనే మన ఎమ్మిగనూరులో వంద పడకల ఆసుపత్రికి ఓపెనింగ్ చేయబోతున్నాం. అదే విధంగా ఈరోజు పల్లె పల్లెకు తాగడానికి శాశ్వత త్రాగునీరు వాటర్ గ్రిడ్ ద్వారా మూడు వందల కోట్ల పైచిలకు అతి త్వరలోనే ఆ ప్రాజెక్టు కూడా శాంక్షన్ చేసుకుని ఇటు పవన్ కళ్యాణ్ గారి ఆశీర్వాదంతో, నందమూరి తారక రామారావు గారి ఆశీర్వాదంతో, నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో, నారా లోకేష్ బాబు గారి ఆశీర్వాదంతో ఆ ప్రాజెక్టు కూడా అతి త్వరలో తేబోతున్నాం. మంది మన నాయకులు కూడా ఎవరైనా వైఎస్ఆర్ పార్టీతో మిలాఖతులు ములాఖతులు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే జాగ్రత్త. నేను చెప్పిన రోజులు చెప్పినా ఇప్పటికి నేను పది నెలలు అయిపోయింది. మంది బావలు బామ్మర్దులు అల్లుళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం జాగ్రత్త. ఉన్న రెండు మూడు నెలలలో రానున్న రెండు మూడు నెలల్లో పాపం ఎప్పుడు మాట్లాడినా చాలా మంది వైఎస్సినామంటే సూపర్ సిక్స్ చెప్పినామంట, ఆ సూపర్ సిక్స్ వల్లనే మనం గెలిచినామంట, ఆ సూపర్ సిక్స్ మనం చేయలేమంట, చేయకపోతే మళ్ళా మేమే వస్తామంట అని చెప్పుకుంటున్నారు. మీ కలలు మానుకోండి. నేను మళ్ళీ చెప్తున్నా, మీరు ఆర్థికంగా కుళ్ళబడి చేసిన తర్వాత, అన్ని వ్యవస్థలు విధ్వంసం చేసిన తర్వాత, ఆ తర్వాత కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా రానున్న రోజుల్లో తల్లికి వందనం ప్రతి బిడ్డకిస్తాం. ఎంతమంది ఉంటే అంతమంది బిడ్డలకి ఇస్తాం. అంతేకాకుండా అన్నదాత సుఖీభవ ఇరవై వేలు చెప్పిన మాట ప్రకారంగా రైతులకు కూడా ఇవ్వబోతున్నామని తెలియజేస్తూ N T R, N T R, N T R, Nara Chandra.